చెప్పాలి. తెలియదు, తెలియకుండా కూర్చున్నాం మేము మనుషులు, మాకేం తెలుసు? ఎవరో తెలియదా అంటే మాకేం తెలుసు? చెప్పు మరి. కీకలేవి
తండ్రి శంకరుడా, 10,000 శరణాలు తండ్రి నీకు.
నీ కీకలేవి మరి? 10,000.
నా తల్లి పార్వతి 10,000 శరణాలు నీకు. నా తల్లి గంగమ్మ 10,000 శరణాలు నీకు.
నువ్వెవరు?
రేణుకా ఎల్లమ్మ.
ఎందుకు వచ్చినావు మరి? ఇంత ఉగ్ర రూపంతో ఉంటే ఎవడో మెచ్చుతాడు మరి, ఎవడు నచ్చుతాడు మరి? శాంతి రూపంగా చెప్పాలి. దయ్యం లెక్క భూతం లెక్క గంత ఉగ్ర రూపం వేసుకుంటున్నావు, ఏమిటికి వేసుకుంటున్నావు? ఏం కావాలి మరి నీకు? ఎందుకంత దించుకొని వస్తున్నావు?
ఈ బాల నేను వస్తున్నా అంటే నమ్ముతలేదు.
నమ్మదు మరి. పొగరు ఎక్కువ ఉన్నది కదా, బాలకు దించాలి కదా మరి నువ్వు.
నువ్వేనా అసలు వచ్చింది? నువ్వేనా? ఎందుకు వచ్చింది నువ్వైతే? నువ్వేనా వచ్చింది చూపి అని అడుగుతుంది మళ్ళా.
సంతోషం తల్లి. చూపి మరి, ఏదన్నా ఒకటి ఆటంకం కలిగి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది.
చూపించినా నేను చూపించినా, నా 7 బోనాలు చూపించినా.
సంతోషం తల్లి.
నిన్ను నిలుపుకుంటే నేను నీకు సేవ చేయగలనా అని ఆ బాల సందేహపడుతుంది. నిన్ను నిలుపుకుంటే నాకు తినడానికి నువ్వు తిండే కల్పిస్తలేవే, నిన్ను నిలుపుకుంటే నేను చేయగలనా, నేను అల్లరి పాలైపోతానా అని బాల సందేహిస్తోంది.
మరి నిలుపుకోకాను, నిలుపుకోకాను.
ముందడుగు వెనకడుగు ముందడుగు వెనకడుగు చేస్తుంది.
ఆ తర్వాత ఇంకా ఎల్లకాలం ఇట్లనే ఏడవ మనం, అప్పుడు చూద్దాం మనం. నిలుపుకోకాను. నిలుపుకోమని ఎవడంటున్నాడంట?
మీరు అడగండి, ఏం కావాలి, ఏం బాధ ఏంది అడగండి.
ఎవడంటున్నాడంట నిలుపుకోమని?
బయట వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నిలుపుకుంటే నువ్వు తట్టుకోగలవా ఆమెని, నువ్వేనా చేసేది ఆమెకి అన్న మాటలు నమ్మి ఈ బాల సందేహంతో నా తల్లి నిన్ను నిలుపుకుంటే నేను భరించగలనా అని, అసలు వస్తుంది నువ్వేనా కాదా, నన్ను ఎందుకు మళ్ళీ నలుగురిలో ఇది చేస్తావా అని సందేహపడుతుంది.
మరి
అలా ఏమి లేదమ్మా, నిలుపుకుంటామమ్మా. మాకు ఒక దారి చూపి అమ్మా.
అట్లా అడుగు. ఇంకేమైనా సందేహం ఉంటే అన్నీ అడుగు, అమ్మకే చెప్తారు.
మేమేం వద్దనుకుంటలేము, కావాలని అనుకుంటున్నాము, తీసుకొచ్చి నిలబెట్టాలని అనుకుంటున్నాము.
అట్లా భయం భయం కానికి కారణం నువ్వేనా తల్లి?
ఆ.
నేనే నేనే నమ్ముతలేదు, నమ్ముతలేదు.
నువ్వేనా? సంతోషం.
అందుకే ఉగలు పొగలు పుట్టించిన.
మొన్న చచ్చిపోయిన కాడ నుంచి ఇక ఆమె నమ్ముతలేదు. నేనేనా
నమ్మతలేదు.
కొంచెం
నేనేనా చెప్పింది నిజమా అబద్ధమా?
నేనేనా అసలు వచ్చింది నువ్వేనా?
అసలు ఎవరికి కానీ ఎంత కష్టపడి కష్టపడి వస్తుంది తెలుసా దేవుడు. ఆమెకి పిలవంగానే పలికింది అంత మంచిగా.
కాదని నేను అంటలేనమ్మా.
ఆ వచ్చింది ఉగ్ర రూపంతోనే వచ్చింది.
నీ
శాంతి రూపంగా కూసబెట్టాలి గాని ఇంకా ఉగ్ర రూపం లేపితే మాత్రం మీరు తట్టుకోలేరు ఆమె కోపాన్ని.
నువ్వేనా వచ్చింది అని అంటది నన్ను. నువ్వైతే చూపి అంటే.